అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. జనసేన నేత అనుశ్రీ సత్తి గారు వివరణ ఇచ్చారు. ఆయన వివరణలో చాలా భయంకరమైన విషయాల్ని బయటపెట్టడం జరిగింది ప్రెస్ మీడియాలో. దాంట్లో ప్రథమంగా ఆయన ఆరోపిస్తుంది ఏంటంటే, దిల్ రాజు గారు, సురేష్ బాబు గారు మరియు సునీల్ గారు, అలాగే దిల్ రాజు గారు సోదరుడు శిరీష్ రెడ్డి గారు, వీళ్ళ నలుగురు కలిసి అతన్ని బ్లేమ్ చేశారని. పాయింట్ నెంబర్ టూ, వీళ్ళు మైత్రి మూవీ మేకర్స్ని తొక్కడానికి కుట్ర చేశారని చెప్పేసి ఆయన వివరించారు. ఈ ఆయన మొత్తం ఎంటైర్ ప్రెస్ మీట్లో గమనించింది ఏంటంటే, దిల్ రాజు గారు డబల్ గేమ్ ఆడుతున్నారని ఆయన చాలా క్లియర్గా చెప్తున్నారు. చేసిందంతా దిల్ రాజు గారు, తర్వాత సురేష్ బాబు గారు చేసి, వీళ్ళందరూ కలిసి కేవలం మైత్రి మూవీ మేకర్స్ని తొక్కేద్దామనే యొక్క ధోరణితో వీళ్ళు కలిసి ప్లాన్ చేశారని చెప్పేసి వేసారిపోయే నిజాల్ని అతి సత్యనారాయణ గారు బయటపెట్టడం జరిగింది. మరి జనసేన నేత మీద నిందలేసినప్పుడు అతను తన నిజాయితీని నిరూపించుకోవడానికి ప్రెస్ మీట్ ముందుకు వచ్చారు. ఇది అభినందనీయమే. మధ్యాహ్నం పార్టీ సస్పెన్షన్ అని చెప్పారు, కానీ వెంటనే ఆయన ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మాట్లాడారు. ఇంకా తదుపరి విచారణలో ఇంకెన్ని నిజాలు బయటకు వస్తాయో వేచి చూడాలి. Thank you.